క్లాస్ కూడా అక్కర్లేదు. నా పేరు ఇది. వివేకానందుని సందేశం విని నాకు ఇలా అనిపించింది. వినండి అమ్మా, ఫస్ట్ వినండి, ఏం చెప్పాలో చెప్తున్నాను. మీకేమనిపించింది, దాంతో ఏమవుతారు, అర్థమవుతుందా? డాక్టర్ అవుతాను, లక్ష్యం పెట్టుకోమన్నారు కదా స్వామీజీ వివేకానంద. నేను డాక్టర్ అవుతాను, ఇంజనీర్ అవుతాను, ఏమంటారు, టీచర్ అవుతాను, లెక్చరర్ అవుతాను. మీరు వివేకానంద మెసేజ్ విని ఏమనిపించింది, ఈ స్ఫూర్తితో మీరు ఏమవుతారు, అంతే. రెండే మాటలు. ఉపన్యాసము టైము లేదు మనకు కదా, క్లుప్తంగా. ఇది ఏం ప్రోగ్రామ్? ఇది స్పందన అనండి, రెస్పాన్స్, ఫీడ్బ్యాక్. అర్థమైందా? స్టార్ట్.
నా పేరు పావని, నేను ఇంటర్ సెకండ్ ఇయర్ చదువుతున్నాను. నా ఎయిమ్ వచ్చేసి గైనకాలజిస్ట్ డాక్టర్. నేను వివేకానంద స్పీచ్ విన్న తర్వాత స్వామీజీ చెప్పిన సూచనలన్నీ విని ఇంకా ఇంకా గొప్పగా ఎదగాలని కోరుకుంటున్నాను.
ఏమనిపించింది? ఎలాంటి స్ఫూర్తి కలిగింది? దేశభక్తి పెరిగింది, ఆత్మవిశ్వాసం ఏదో ఒకటి ఉంటుంది కదా.
దేశభక్తి పెరిగింది.
దేశభక్తి పెరిగింది,
నా మీద ఎవరి మీద నేను ఆధారపడకూడదని అనిపించింది.
ఆత్మవిశ్వాసం, ఆత్మనిర్భరత పెరిగింది. Very good, God bless you, all the best.
Thank you.
Doctor అయ్యి భారతదేశానికి సేవ చేస్తావా, అమెరికాకి వెళ్ళిపోతావా?
భారతదేశానికి.
భారతదేశం నిరుపేదలకు సేవ చేస్తావు. స్వామీజీలకు ఫ్రీయా? ఫ్రీ. స్వామీజీలకు సంబంధం ఉండదు. అర్థమైంది. నిరుపేదలకు సేవ చేయి. God bless you, all the best. Next.
మీ జీవితంలో ఏం అమలు చేయాలనుకుంటున్నారు అని చెప్తుంటారు.
That's all. చాలా మంది ఉంటుంది కదా, ఒకరికి భయం పోయింది అంటారు, ఒక్కొక్కరికి ఒక ఫీలింగ్ వస్తుంది. నాకు ఒకరంటారు నేను ఏదైనా సాధించాననే పట్టుదల కలిగింది, ఒకరంటారు నాకు పిరికితనం ఉండేది అదంతా భస్మమైపోయింది. వివేకానంద కోట్ల మందికి స్ఫూర్తినిచ్చింది కదా. మీకు ఏం స్ఫూర్తినిచ్చింది, ఏం ఫీలింగ్స్ వచ్చాయి? నెక్స్ట్ ఏంటి, పోటీ పడాలి, నేను చెప్తాను నేను చెప్తానని. వివేకానంద శిష్యురాలు మీరు, వివేకానంద మంత్రదీక్ష తీసుకున్నారు. ఇప్పుడు మీరు ఎవరి శిష్యులు? ఇప్పుడు భయపడతారా? భయానికే భయం పుట్టించాలి. అరే గొప్ప అవకాశం వివేకానంద సభలో నేను మాట్లాడానని మీకు గౌరవం ఉంటుంది. కమాన్ చెప్పమ్మా, నీకేమనిపించి చెప్పడం కూడా కష్టమా?
తప్పైనా పర్వాలేదు, ఏమిన్నా
ఏమి భయపడకూడదు, తప్పు చెప్పినా తప్పు లేదు. మీకేమనిపించింది, ఏమవుతారు, మీ లక్ష్యం ఏమిటి?
అయితే స్వామి అర్థం అవునట్లేదు, ఇంకో గంట సేపు తీసుకుందామా స్వామి?
స్వామీజీకి బజ్జీలు పెట్టి పంపించేస్తారు, నువ్వు బాగుండాలి స్వామి.
అలాగేం లేదులేండి. భయము, సంకోచము, బిడియము, భయపడవద్దు. భయం కలుగుతుందా? వివేకానంద విన్న వాళ్ళు భయపడతారా? లేదు. ఫ్రాంక్గా ఉందాం. ఏమనుకుంటారో ఏమో ఇవన్నీ సంకోచాలు ఉంటాయి, అవన్నీ లేదు. ఆ పాప చెప్పింది కదా ఎంత చక్కగా. చిన్న చిన్న పిల్లలు, 3వ క్లాస్ 4వ క్లాస్ పిల్లలు కూడా చెప్తారు, మనం చెప్పలేమా? ఏమనిపించింది, ఏమవుతారు? ఒకే మాట. మీకు ఉపన్యాసం అడగలేదు కదా, చెప్పమ్మా మీకేమనిపించింది ఈ స్పీచ్ విని, ఏమనిపించింది? వివేకానంద సూక్తులు ధ్యానం చేశారు కదా, మంత్రాలు పఠించారు, ఏమనిపించింది, ఏం నేర్చుకున్నావు, ఏమవ్వాలి, లక్ష్యం పెట్టుకోమన్నారు స్వామీజీ.
ఏం నేర్చుకున్నావు? 2-3 పాయింట్లు ఏదైనా. వెరీ గుడ్, క్లాప్ కొట్టండి.
ధైర్యం ఉండాలి. స్వామీజీ చెప్పారు, ధైర్యవంతులు కండి. వెరీ గుడ్, చెప్తాను.
నా పేరు తేజస్విని, నేను 10th class చదువుతున్నాను. నేను డాక్టర్ కావాలనుకున్నాను. వివేకానంద స్వామి వారి స్పీచ్ విన్న తర్వాత పేదలకు ఫ్రీగా సేవ
చెయ్యాలని అనిపిస్తోంది. వెరీ గుడ్, దేశభక్తి పెరిగింది, అవునా? వెరీ గుడ్, క్లాప్ కొట్టు. అలా ఇదేమైనా కష్టమా? మీ